కోర్టు ఆర్డర్ను సైతం లెక్కచేయకుండా అనుచిత వ్యాఖ్యలతో బాధితులను చంపేస్తామంటూ బెదిరించిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలికి చెందిన ఆచార్య వినోబాబా భూదాన బోర్డు పేదలకిచ్చిన భూములు సాగు చేసుకుంటున్న దళిత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసి చంపేస్తామంటూ బెదిరించిన వారిని వెంటనే శిక్షించాలంటూ, లేకుంటే ఎన్నికల కోడ్ అనంతరం భారీ ఎత్తున ఉద్యమం చేపడతామంటూ వారు హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అరెస్ట్ చేయాలి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు తిరుమాలి గ్రామంలో పత్రికా ప్రకటన విడుదల చేయడం జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే, తిరుమాలి గ్రామంలో ఆచార్య వినోబాబా భూదాన బోర్డు వారికి గత పదిహేను సంవత్సరాల క్రితం వాగివారి కుటుంబీకులు ఆ భూమిని భూదాన బోర్డుకి రాసేశారు. ఆ భూదానం బోర్డు ఏంటంటే కొంతమంది పేదలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉండగా ఆ భూదాన బోర్డుకి తెలియకుండా వాగివారి కుటుంబీకులు బెనామీ పేర్లు పెట్టి వాగి గున్నేశ్వరరావు అనే భూస్వామి కొడుకు బెనామీ పేర్లు పెట్టి అతను ఆ భూమిని ఏం చేస్తున్నాడంటే వ్యాపారంగా మార్చుకున్నాడు. ఆ భూమి ఏంటి అనేటప్పటికీ కొంత భూమిని ఏమో రియల్ ఎస్టేట్ వ్యాపారం, కొంత భూమిని అమ్మకం కూడా చేయడం జరిగింది. మిగతా భూమిని పన్నులకి ఇచ్చుకుంటూ అక్కడ వ్యాపారం చేసుకుంటా ఉన్నాడు. ఏంటండి, వాళ్ళ కుటుంబాలు భూదానం కింద భూదాన బోర్డుకి దానం ఇచ్చేశారు. మళ్ళా అదే భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకుని ఒక బినామీ పేరు వరుపుల రాజులు చనిపోయాడు, వాడు కొడుకుని పెట్టుకుని ఇప్పుడు ఆ భూమిని అంతా కూడా వ్యాపారం చేస్తా ఉన్నారు. దీన్ని భూదాన బోర్డు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వారికి తెలియపరచగా అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భూదాన బోర్డు వారు ఈ యొక్క దళితులందరికీ కూడా పంతొమ్మిది మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది, హక్కులు కల్పించడం జరిగింది. ఆ భూమిలోకి వెళ్తా ఉంటే ఆ యొక్క వాగు గున్నేశ్వరరావు చంపేయండి నేను చూసుకుంటాను, బెయిల్ మీద తీసుకొచ్చేద్దాం, దళితుల మాల యాదవుల మాదిగల యాదవులు అని ఆ వరుపుల రాజులు కొడుకులు ఎవరైతే ఉన్నాడో వీరబాబుని ఉసుకొలిపి అక్కడ వీళ్ళ మీదకి గొడవకు యుద్ధానికి పంపిస్తా ఉన్నాడు. మొన్న ఆ మధ్య పది రోజుల క్రితం ఆ పొలంలో చంపడానికి ప్రయత్నించారు. ఇదేంటండి మాకు ఇంత అన్యాయం జరుగుతుందని ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓకి తెలియపరిచి పది రోజులు అయినప్పటికీ ఇంతవరకు వాళ్ళపై చర్యలు తీసుకోలేదు, అరెస్టు చూపించలేదు.
ఏంటండి ఇది అంటే, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎలక్షన్ కోర్టులో ఉన్నారు కాబట్టి, వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం ధర్నాలు చేయకూడదని వీళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. అందుకని ఎలక్షన్ కోడ్ అయ్యే వరకు కూడా మేము ధర్నాలు ఏమి చేయకుండా ఈ పత్రికా ప్రకటన విడుదల చేయడం జరుగుతూ ఉంది. మరి రేపు పదో తారీఖు నాటికి వాళ్ళని అరెస్ట్ చూపించకపోతే తక్షణం మేము భారీ ఎత్తున ఎలక్షన్ సెంటర్లో వాళ్ళని అరెస్ట్ చేసే వరకు కూడా ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని, దళితులకు జరిగినట్టు అన్యాయాన్ని కూడా బహిర్గతం చేస్తామని వాగ్ గిన్నేశ్వరరావు నాకు సంబంధం లేదంటూ చెప్తా ఉన్నారు. ఏం సంబంధం లేదు. ఈవేళ రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం చట్ట ప్రకారంగా ముప్పై ఐదు ఏలో ఉంది. ఏ భూదాన బోర్డు అయితే ఎవరికైతే ఇవ్వాలని నిర్ణయించిందో వాళ్ళకి ఇవ్వటానికి మార్పులు చేర్పులు భూదాన బోర్డుకి పూర్తి హక్కులు ఉన్నాయని ఆ చట్టం చెప్తుంది. ఆ చట్ట ప్రకారంగా కూడా అమలు చేయడానికి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ సహకరించలేదు. దీన్ని ఈ యొక్క దళితులకి ఏ ప్రాణాపాయం వచ్చినా వాగు గున్నేశ్వరరావు ఏ వన్ ముద్దాయిగా, అలాగే ఏ టూ కింద వరుపుల వీరబాబుని తక్షణం అరెస్ట్ చేయకపోతే మట్టు మాత్రం ఉద్యమం తీవ్రతం చేస్తామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా.
నా పేరు దమ్మేటి లక్ష్మి అండి. మాది తిరుమలండి. మేము భూ భూదాం భూముల మీద మేము మేము పట్టాలు ఉన్నాయండి మాకు, సొంత పట్టాలు. పట్టాలు ఉండగా సరే కానీ మేము మా భూముల కాడికి వెళ్తుంటే మీరు రావద్దని కులాన్ని పేరు చెప్పి కూడా మమ్మల్ని చాలా తిట్టడం జరిగిందండి. ఆయన మేము మేము కంప్లైంట్ చేసామండి. పది రోజులు అవుతుందండి, కానీ ఏ చర్య తీసుకోలేదండి పోలీసు వారు. ఎంఆర్ ఆఫీస్ కూడా ఇచ్చామండి. మరి మమ్మల్ని ఏం పెట్టించుకోలేదండి. ఇగో మరి ఎలక్షన్ బోర్డు గురించి ఆఫ్ చేశారండి. ఇగో పదో తారీఖు మరి మాకు ఏం న్యాయం జరగలేదండి. మరి మరి పోలీసు వారు కానీ మరి ఎంఆర్ ఆఫీస్ వారు కానీ మాకేం న్యాయం జరపలేదండి. మరి మేము మరి పదో తారీఖు కానీ మేము ధర్నా చేస్తామండి. మరి మాకేం న్యాయం జరగలేదండి. మరి మరి ఎన్నాళ్ళు మేము లేబర్ రోడ్డు మేము పడతామండి. మరి కూలి పని చేసుకుంటేనే కానీ మాకు గడిచే ఇది కాదు. మరి మేము కష్టపడే వాళ్ళమండి. మరి మేము ఎన్నాళ్ళు సెంట్రల్ అంటే పోలీసు వాళ్ళ తిరుగుతామండి. మరి మాకు త్వరగా మరి గవర్నమెంట్ వారు పోలీసు వారిని కూడా మా న్యాయం తీర్చమని మేము వేడుకుంటున్నామండి.
నా పేరు అర్జమ్మ అండి. నా పేరు పారిపల్లి అర్జమ్మ అండి. మాది తిరుమల అండి. మేము భూమి గురించి, భూదాన్ బోర్డు గురించి, భూమి గురించి అప్పుడే మేము చాలా సెలవు పెట్టిన పోరాడుతున్నామండి. పది రోజులు అవుతుందండి మేము ఈ పోరాటంలో స్టేషన్కి ఆగ గున్నేశ్వరరావు గారికి మీద, ఈరబాబు గారి మీద మేము కేసు పెట్టామండి. మాకు పోలీసు వారు ఏమీ మాకు సహకరించలేదు. ఎంఆర్ ఆఫీస్కి కూడా ఇచ్చాము. ఇగో ఈ ఓట్ల ఎలక్షన్ గురించి మరి మేము ఇంకా ధర్నా చేయలేదండి. మరి మేము పదో తారీఖున అయితే మాత్రం మేము మొత్తం చాలా విపరీతంగా ధర్నా చేస్తామని, మరి మాకు న్యాయం చేయాలని మరి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నామండి.
నా పేరు బొండారు పార్వతి అండి. మా తిరుమల అండి. భూదాన భూముల గురించి చాలా బట్టి పోరాడుతున్నామండి. మేము పోలీసు వారికి ఎంఆర్ఓ గారు కూడా కాగితం ఇవ్వడం జరిగిందండి. మేము అక్కడికి వెళ్తుంటే మీరు మాల లంజలు మాదిగ లంజలు అని తిడుతున్నారండి. తిట్టినా కొట్టినా కూడా అంత చేస్తున్నారండి. అంత గురించి మాకు న్యాయం చేయమని మేము ఎప్పుడో మీటింగ్ పెడతామండి. అయితే ఈ ఎలక్షన్ గురించి ఏమన్నారంటే మీరు ఇంకా ఏమి ఎలక్షన్లో మీరు ఏం చేయకండి గొడవ అన్నారండి. అంటే ఎలక్షన్ అయిపోయాక పది రోజులు పది రోజులు చెప్తారన్నారండి. అయితే మేము రేపు పదో తారీఖుని మేము చాలా గట్టిగా చేస్తామండి. జనం అందరం ఏకమై మాకు న్యాయం చేయకూర్చాలని అడుగుతున్నామండి.